అఖిల్ బర్త్డే సందర్భంగా అఖిల్ ఫ్యామిలీ అందరూ కూడా గుడికి వచ్చి అర్చన చేయించుకుంటూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న మహారథి, జాగృతి వాళ్ళు దేవుడికి దండం పెట్టుకుంటూ ఇలా అనుకుంటూ ఉంటారు. జాగృతి అయితే ఇలా అంటూ ఉంటుంది, భగవంతుడా ఆ జానకి మా జీవితాల్లోనికి రాకుండా నువ్వే చెయ్యు అని చెప్పి జాగృతి అయితే ఆ దేవుడికి దండం పెట్టుకుంటూ ఉంటుంది. ఇక అక్కడ ఉన్న గీత వీళ్ళందరూ కూడా దేవుడిని నమస్కరించుకుంటూ ఉంటారు. ఇంతలో అదే గుడికి జానకి అయితే అర్చన చేయించడానికి వస్తుంది. అలా వాళ్ళైతే దేవుడికి దండం పెట్టుకుంటే పంతులు గారు వచ్చి హారతి ఇస్తారు. అలా హారతి ఇస్తే వాళ్ళు హారతిని తీసుకుంటారు. ఇక గీత అయితే అలా అటుగా వెళ్తుంది. వెళ్ళేసరికి అక్కడ ఉన్న వాళ్ళ మేనత్త జానకిని చూసి ఒక్కసారిగా షాక్ అయ్యి, ఏంటి అత్తయ్య మీరు గుడికి వచ్చారా? మీరు కూడా ఎందుకు అత్తయ్య ఈరోజే గుడికి వచ్చారు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. దాంతో అక్కడ ఉన్న జానకి ఇలా అంటూ ఉంటుంది, ఈరోజు నా కొడుకు పుట్టినరోజు అమ్మ, నా కొడుకు బర్త్డే రోజు నేను ప్రతి సంవత్సరం గుడికి వచ్చి ఇలానే అర్చన చేయిస్తాను. భగవంతుడు ఎప్పుడైనా నా కొడుకుని నాకు ప్రసాదిస్తాడని నేను నమ్మకంతోనే అర్చన చేయించడానికి ఇక్కడికి వస్తానమ్మా అని చెప్పి అంటూ ఉంటుంది. అది వినగానే గీత ఒక్కసారిగా షాక్ అయి చాలా బాధపడుతూ ఉంటుంది. అఖిల్ పుట్టినరోజు కూడా ఈ రోజే అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అలా జానకి తన కొడుకు గురించి మాట్లాడుతూ ఉంటే ఇంతలో అక్కడ అఖిల్ ఒక్కసారిగా పలమారుతాడు. పలమారటంతో తన బామ్మ అయితే, ఒరే నిన్ను ఎవరో తలుచుకుంటున్నారా, అందుకే నువ్వు పలమారుతున్నావు అని చెప్పి వాళ్ళ బామ్మ అంటూ ఉంటుంది. ఇక పంతులు గారి దగ్గరకు వచ్చి అర్చన చేయించండి, నా కొడుకు పుట్టినరోజు అని చెప్పి అంటుంది. అది వినగానే అక్కడ ఉన్న పంతులు గారు అయితే తన పేరు చెప్పమ్మా అని చెప్పి అంటూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న జానకి అయితే తెలియదు అని చెప్పి అంటుంది. దాంతో పంతులు గారు కనీసం గోత్రనామాలైనా చెప్పండి అమ్మా అని చెప్పి అంటారు. ఇక జానకి అయితే ఏం చెప్పాలో తెలియక మౌనంగా ఉంటుంది. ఇదంతా చూసి జాగృతి కోపంతో రగిలిపోతుంది. Please subscribe our channel.